Hi friends, welcome back to our channel. నేనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేది చూపించలేదు friends. Back neck only cutting వరకు చూపించాను కదా, ఇలా స్టిచ్ చేశాను అనమాట. చూడండి, హ్యాంగింగ్స్ వేసాను, ఇలా పేపర్ కన్వర్స్ పెట్టి గల్ల కుట్టాను అనమాట. ఇప్పుడు మీకు హ్యాండ్స్ చూడండి, ఇలా స్టిచ్ చేశాను కదా, బీడ్స్ కూడా పెట్టాను అనమాట. ఇలా అంటే స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ ఇలా బీడ్స్ అయితే పెట్టించాను. హ్యాండ్స్ ఎలా మన క్లాత్ వర్క్ వేయించాం కదా, అది ఎలా బార్డర్కి అటాచ్ చేసేది మీకు చూపిస్తాను, ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ట్రెండ్ నడుస్తుంది కదా, ఇప్పుడు గల్లా చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా స్టిచ్ చేశాను అనమాట. క్యాన్వాస్ పేపర్ పెట్టేసి, మనం క్యాన్వాస్ పేపర్ పెట్టడం వలన ఏంటంటే మనకు స్ట్రిప్గా ఉంటుంది, ప్లస్ నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎలా అయితే కుట్టాను, ఖర్చు కూడా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టాను అనమాట, ఎక్కడ కానీ మనకి ఇరిటేట్ లేకుండా. అయితే ఇప్పుడు నేను బోర్డర్కి ఎలా యాడ్ చేసేది చూపిస్తాను మీకు. అంటే మెయిన్గా క్లాత్ ఇప్పుడు వేయించాం కదా వర్క్, అదే ఇప్పుడు అంటే క్లాత్ ఇప్పుడు తక్కువ పెట్టి ఇలా వేస్తున్నారు వర్క్. ఇది మన బార్డర్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇలా వేస్తున్నారు అనమాట. మనం చెప్తేను బార్డర్కి యాడ్ చేసుకుంటాము, ఇప్పుడు ట్రెండ్ కదా బార్డర్కి యాడ్ చేసేది. ఇలా మిడిల్ ఫోల్డ్ చేసి ఒక కట్స్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే మిడిల్ పాయింట్ అనేది తెలుస్తుంది మనకు మిడిల్ ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల. ఇవైతే మర్చిపోవద్దు. ఇక్కడ కూడా మిడిల్ పాయింట్ ఇలా ఫోల్డ్ చేసేసి మిడిల్కి ఒక కొంచెం మార్కింగ్ అయినా కట్స్ అయినా పెట్టుకోండి. మిడిల్ పాయింట్ మనకు తెలుస్తుంది అనమాట, ఎందుకంటే బిగినర్స్కి అర్థం కాదు కదా మనకి ఎలా స్టిచ్ చేసేది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేటట్టు నేను కట్ చేసుకున్నా. ఇలా పిన్స్ అయితే పెట్టుకోండి, మధ్యలో కట్స్ పెట్టాం కదా మనం మిడిల్ పాయింట్లో, ఇలా పిన్స్ పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనమాట, పాదం ఖర్చుతోటి ఇలా చేసుకుంటూ రావాలి. మనకు బార్డర్కి మెయిన్ శారీ క్లాత్ చూడండి ఒకసారి. ఇలా ఈ ట్రిక్ పాటించడం వల్ల మనకు లోపల కూడా ఖర్చు కనపరాదు. చూడండి, మనము యాజ్ it ఈజ్గా మనం నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోండి, లెంత్ పెట్టేసేసుకొని. ఇప్పుడు మనం దీనికి యాడ్ చేసేసుకుంటే చూడండి, మనకు అస్సలు కుట్టినట్టు కూడా కనిపించదు. చూడండి, దగ్గరికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి మరీ గ్యాప్ లేకుండా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. అక్కడక్కడ కట్స్ పెట్టేసి పైన ఒక టాప్ స్టిచ్ చేసామంటే మనకు చూడండి, ఇప్పుడు బార్డర్ క్లాత్ సేమ్ అదే అనిపిస్తుంది కదా, ఖర్చు కూడా పెద్దగా కనిపించదు అనమాట. దగ్గరికి పెట్టి కుట్టాను నేను. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇంతకుముందు మనకు బార్డర్ క్లాత్కే పెట్టి వర్క్ వేస్తున్నారండి, ఇప్పుడైతే మెయిన్ క్లాత్ మీద ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కన్ఫ్యూజ్ కాకుండా చూడండి.
ఇలా పైన టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. నాకు కూడా ఫస్ట్ ఎలా స్టిచ్ చేయాలనేది ఐడియా లేదండి, ఎందుకంటే మనం కూడా వేరే చూస్తూ ఉంటాం కదా, మనకు ఐడియాస్ వచ్చేస్తుంది. నేను అసలు చూడలేదు, ఇలా యాడ్ చేస్తే సరిపోతుంది అని ఆలోచించి యాడ్ చేశాను అనమాట. చూడండి, ఇలా యాడ్ చేసుకుంటే మనకు వర్క్ కిందనే ఉన్నట్టుంది చూడండి బార్డర్కి. సేమ్ రెండో హ్యాండ్ కూడా ఇలానే స్టిచ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఇలా ఉంచేసుకొని ఇలా ఉల్టా పెట్టేసుకొని సీదా లోపలికి పెట్టేసుకొని, ఓకేనా. ఇలా బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అయినా అవసరమే లేదు. నేను ఫస్ట్ ఎలా కుట్టాలని నాకు కూడా కన్ఫ్యూజన్ వచ్చింది, మళ్ళీ థింక్ చేశారనమాట ఎలా కుట్టచ్చు ఏముంది ఈడ అనేసి. ఇప్పుడు మనము హ్యాండ్ నార్మల్ హ్యాండ్ ఎలా తీసుకున్నా, నేనైతే 10.5 తీసుకున్నా ఖర్చులతో సహా, ఎందుకంటే బీడ్స్ వస్తాయి కదా. ఇది అంత మా పాప కూడా హ్యాండ్ పొడవు ఉంటుందండి, కాకపోతే నేను ఏంటంటే 3/4 లాగా పెట్టాను అనమాట, మరీ కింది కాకుండా అలా. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ అయితే కంపల్సరీ యూజ్ చేస్తాను నేను, ఎందుకంటే నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది మనకు. కొంచెం అటు ఇటు కొంచెం ఏలాడినట్టు ఉంటుంది కదా క్లాత్, అలా ఉండకుండా స్ట్రిప్ ఉంటుంది అనమాట క్యాన్వాస్ పేపర్ వేయడం వల్ల, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ ఇంచు లైను కింది ఇలా వేసేసుకోండి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ లైనింగ్ పెట్టేసి లైనింగ్ పైన ఈ క్యాన్వాస్ పేపర్ పెట్టాలి. ఒక 1.5 ఇంచు విడ్త్ తోటి తీసుకున్నా నేను. మనకు హ్యాండిల్ ఎంత ఉంటుందో సేమ్ అంతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు కట్స్ ఉన్నాయి కదా, కట్స్ మనం పెట్టేసుకుంటే చూడండి ఎంత ఈజీగా మనము ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. కట్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు మిడిల్ పాయింట్ అనేది తెలుస్తుంది, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటామన్నమాట. అలాగే మీరు కూడా స్టిచ్ చేసేటప్పుడు ఇలా కట్స్ పెట్టేసుకొని పిన్స్ పెట్టుకోండి. ఇలా మధ్యలో పిన్స్ పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది కదా మనకు. నేను లైనింగ్కి ఈ క్యాన్వాస్ పేపర్కి పెట్టాను అనమాట. ఈ మధ్యలో నేను కట్స్ పెట్టాను కదా అక్కడికి, అంటే మనం ఎలా లైన్ వేసేసుకున్నామో చూసుకోండి ఒకసారి. చెక్ చేసుకున్న తర్వాతనే మనము కరెక్ట్గా ఫినిష్ మనం పెట్టేసుకోవాలి, సర్దుకోవాలన్నమాట. నేను లైన్ వేసేసాను కదా, ఆ లైన్ కరెక్ట్గా చూసుకోండి. చూడండి కనిపిస్తుంది కదా లైను, ఆ లైను దగ్గరికి పెట్టేసుకోవాలి, ఎందుకంటే హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనం కుట్టేటప్పటికి ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం రౌండ్స్ తక్కువ ఉంటే ఇలా వేసేసుకోవచ్చు. బ్యాక్ వేసేస్తాను చూడండి, నేను ఇలా వేసాను, బ్యాక్ కూడా ఇట్లా వేసాను. ఇలా ఇలా లైన్ అయితే గీసేసుకోండి, ఎందుకంటే ఈజీగా ఉంటుంది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. అంటే క్లాత్ అటు ఇటు ఉండకుండా కరెక్ట్గా దాన్ని మీద ఒకటి స్ట్రైట్గా కుట్టేసుకుంటూ రండి, ఎందుకంటే ఐరన్ చేసి అట్లా పెడతారండి. నేను ఐరన్ చేయకుండా ఇలా కుట్టేసుకోండి. ఈజీగా మనకు కుట్టు వేసుకున్నాం అనుకోండి కదలకుండా ఉంటుంది. క్యాన్వాస్ పేపరును లైనింగ్ రెండు కదలకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఆ లైన్ మనం ఎలా వేసామో చాక్ పీస్ తోటి ఆ మార్కింగ్ పక్కనే ఒక స్టిచ్ చేసుకుంటూ రండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వలన ఇంకా మనకు ఎటు కుట్టిన కదలదు. ఇలా చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి మనకు కదలకుండా ఉంటుందన్నమాట. లైనింగ్ మెయిన్ క్లాత్ అంతాను ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు చూడండి, పైన ఒరిజినల్ క్లాత్ ఫస్ట్, మళ్ళీ లైనింగ్, మళ్ళీ క్యాన్వాస్ పేపర్. చూడండి ఒకసారి ఇలా ఇలా తిప్పేసుకోండి. ఇలా సీదా వస్తుంది కదా, ఇలా సీదా వచ్చేసింది చూడండి. ఉల్టా ఇప్పుడు చూడండి, canvas paper, lining, main cloth ఇలా మూడు వచ్చేసినాయి కదా. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఉల్టా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఉల్టా మనం కుట్టుకోవాలి. సీదా లోపలికి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు కొంచెం ఒక్కటైతే వేసాను నేను, ఎందుకంటే ఎక్కువ ఇప్పుడు హ్యాండ్ కూడా కొంచెం లావుగున్న వాళ్ళకి కొంచెం వేసుకోండి, ఎందుకంటే వర్క్ అందరికీ ఒకలాగా వేయరు కదా. ఇలా వేసేసుకోవడం వల్ల మనకు ఒకటి యాడ్ అయిపోతుంది కదా. ఇలా ఇక్కడ కూడా ఒక్కటి ఇలా వేసాను అనమాట. గల్లా కూడా సేమ్ ఇంతేనండి కుట్టడము. నేను సింగిల్ పాదం పెట్టాను అనమాట. సింగిల్ పాదం పెట్టి కుట్టుకోవడం వల్ల మనకు ఈజీగా వచ్చేస్తుంది, జరగదు కదా పాదం. ఇవి ఎత్తుకుంటూ కుట్టాలండి. పాదం ప్రతిసారి ఎత్తాలి. ఇక్కడ వి షేప్లో ఉంది కదా, నిడిల్ దింపేసి తిప్పుకోవాలన్నమాట మనము రౌండ్గా. ఇలా మర్చిపోకుండా నిడిల్ కిందికి పెట్టేసుకోవాలి, తిప్పుకోవాలి. ఇలా కొంచెం కష్టంగా ఉంటుంది కానీ మెల్ల కుట్టుకోండి, ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా నాకేంటంటే పైన కూడా వి షేప్ ఉందండి చూడండి. ఇలా వి షేప్ ఉండడం వల్ల రెండు చోట్ల నేను నీడిల్ కిందికి పెట్టేశాను, తిప్పేశాను చూడండి. ఇది కొంచెం రౌండ్గా లేదు, అలాగనే డిజైను వి షేప్ లెక్క ఉందన్నమాట కొంచెం. ఇలా నీడిల్ పెట్టాలి, మళ్ళీ కిందికి దింపేసుకొని ఇలా తిప్పుకోవాలి. కొంచెము మెల్లగైనా కొంచెం లేట్ అవుతుంది ప్రాసెస్, అయినా కూడా మనము దగ్గర కుట్టు వేసేసుకోండి. వర్క్ ఎలా ఉందో సేమ్ అలాగే కొంచెం గట్టి కుట్టు, లూజ్ కుట్టు కాకుండా గట్టి కుట్టే వేసేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఊడుతుంది కదా, అందుకు గట్టి కుట్టు వేసేసుకోండి. కొంచెం నంబర్ తగ్గించుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా పాదం ప్రతిసారి ఎత్తుకుంటూ కుట్టాలండి, జరగదు కదా పాదము. వర్క్ బ్లౌజులు ఏంటంటే మనము ఇలా పాదం ఎత్తుకోవాలి, ఫింగర్స్ తోటి తిప్పుకోవాలి. ఓకేనా, అయిపోయింది చూడండి ఈజీగా.
ఇలా ఇలా స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు ఇలా తిప్పేసేయండి. తిప్పినప్పుడు మనకు పేపర్ మీద కనపడుతుంది చూడండి, డిజైన్ ఈజీగా కనపడుతుంది క్యాన్వాస్ పేపర్ పెట్టడం వల్ల. చిన్న సిజర్ తీసుకోండి, ఎందుకంటే హ్యాండ్ ఈజీగా తిరుగుతుంది. పెద్దది కాకుండా ఇలా చిన్నది ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేటట్టు పెట్టుకోండి. దారం దగ్గర కట్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే బిగినర్స్కి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా. ఒక హాఫ్ ఇంచు ఖర్చు అయితే కంపల్సరీ పెట్టేసుకోవాలి. లేకపోతే కుట్టు దగ్గరికి కట్ చేసామనుకోండి మనకు బ్లౌజ్ పాడవుతుంది. ఎందుకంటే చూసుకొని కట్ చేసుకోవాలి. ఒక 10 సార్లైనా చూడండి, ఏమీ కాదు బిగినర్స్ అయితే. ఇలా కట్స్ పెట్టుకోండి, మధ్యలో కట్స్ వస్తుంది, పైన కూడా కట్ వి షేప్ కాబట్టి నాకు ఇలా కట్ చేసేసుకున్నా. కట్స్ పెట్టుకుంటే ఈజీగా మనకు రౌండ్గా తిరుగుతుంది అన్నమాట. ఈ పేపర్ పెట్టడం వల్ల ఏంటంటే మనకు స్టిఫ్నెస్ వస్తుంది, నీట్నెస్ వస్తుంది. ఇలా తిప్పేసాం కదా, లోపలికి వెళ్ళిపోయింది చూడండి క్యాన్వాస్ పేపరు. ఇలా ఫింగర్స్ తోటి ఇలా అన్ని రౌండ్స్ ఇలా అనుకుంటూ రండి మొత్తం మెల్లగా అయినా, మరి గట్టిగా అనద్దండి, కుట్టు కూడా పిగులుతుంది అనమాట క్లాత్. చిన్నగా ఫింగర్స్ తోటి మెల్లగా ఇలా డిజైన్ని బట్టి ఇలా అనుకుంటూ వచ్చేసినాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఇలా మెల్లగానే ఇలా ఫింగర్స్ లోపల పెట్టేసుకుంటూ పైన చేతితోటి ఇలా అనుకోవాలి అన్నమాట. చూడండి వచ్చేసింది నాకు. ఇలా కుట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చింది అనుకుని ఖచ్చితంగా మాకు లైక్ ఇచ్చేసింది, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా ఇలా వచ్చేసింది కదా చూడండి ఎంత బాగా వచ్చిందో. లోపల పేపర్ పెట్టడం వల్ల మనకు స్టిఫ్నెస్ వచ్చేసింది. ఇలా నేనైతే బీడ్స్ కుట్టిన తర్వాత పెట్టించానండి బీడ్స్. చూడండి ఇలా వచ్చేసింది కదా. సేమ్ రెండు హ్యాండ్ కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. నేను ఇంకొకటి కూడా చూడండి మధ్యలో ఒక లైన్ లాగా కుట్టేసేసాను. ఎందుకంటే లైనింగ్కి మనకు కుట్టేసి వేయడం వలన ఏంటంటే మనకు ఇలా జరగకుండా ఉంటుంది అనమాట. మధ్యలో ఒక చిన్న కుట్టు అయితే వేసాను చూడండి. ఇలా రౌండ్కి బీడ్స్ ఉన్నాయండి, చాలా కష్టం కుట్టాలంటే, ఎందుకంటే నీడిలు కూడా ఇరుగుతుంది అన్నమాట. చాలా నెమ్మదిగా ఇలా పైకి ఎత్తుకుంటూ చూడండి, పాదం ఎత్తుకుంటూ చిన్నగా నీడిలతోటి ఇలా స్టిచ్ చేసుకోవాలి. బీడ్స్ అన్నమాట మొత్తం. ఈ బీడ్స్ తగలడం వలన సూది నీడిలు ఇరిగిపోతుంది. అందుకనే చూడండి నేను ఎంత నెమ్మదిగా అయితే వేస్తున్నాను. పాదం ఎత్తేసుకుంటూ ఇలాగా వేసేసుకోవాలి. బిగినర్స్ అయితే చాలా ఆలోచించి కుట్టాలండి. కుడితేనే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా స్టిచ్ చేయడం. మళ్ళీ కుట్టిన తర్వాత నేను బీడ్స్ పెట్టాను అనమాట. చాలా లుక్ బాగుంది. రెండోది కూడా చూడండి, నేను ఇలా కుట్టేశాను. ఓకేనా? నచ్చితే లైక్ ఇచ్చేసండి ప్లీజ్, ఎందుకంటే వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది కదా. ఇలా మనం స్టిచ్ చేసుకోవాలి, లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.